నరేంద్ర మోడీ గారు కిషన్ రెడ్డి గారు కేటీఆర్ ఈ నలుగురు కలిసి హైదరాబాదు నగరంలో చేసిన అభివృద్ధి ఏదో ఒకటి చెప్పండి వరదలు వచ్చినప్పుడు హైదరాబాదు నగరం నిండా మునిగిపోతే కేంద్రం నుంచి చిల్లి గవ్వ కూడా కిషన్ రెడ్డి గారు తీసుకురాలి కేంద్ర మంత్రిగా సచివాలయంలో ఉన్న దేవాలయాన్ని కూలగొడితే కూడా సచివాలయంలో ఉన్న మజీదును కేసీఆర్ కూలగొడితే కూడా కిషన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో ఇంత దుర్మార్గం జరుగుతా కూడా ప్రశ్నించలేదు వాళ్ళు పదే పదే చెప్పే కమాండ్ కంట్రోల్ రూమ్ సచివాలయం ప్రగతి భవన్ కాళేశ్వరం ప్రారంభించి పూర్తి చేసిన ఈ నాలుగే చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రంలో ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల అంచనాలతో మొదలుపెట్టిన కాళేశ్వరం లక్ష రెండు వేల కోట్ల రూపాయల బిల్లులు చెల్లించండి కాంట్రాక్టర్లు కాళేశ్వరం కట్టడం కాళేశ్వరం కూడడం మూడు సంవత్సరాలలో జరిగిపోయింది లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలైపోయినాయి ప్రగతి భవన్ ఆయన విలాసవంతమైన జీవితాన్ని సేద తీరడానికి మాత్రం ఉపయోగపడ్డది తప్ప గద్దరన్న లాంటి వాళ్ళని ప్రగతి భవన్ గేటు దగ్గర గంటల కొద్ది ఎండలో కూర్చోబెట్టింది తప్ప పేద ప్రజలకు ప్రవేశం లేని తెలంగాణ పేద ప్రజలకు ప్రవేశం లేని నిషేధాజ్ఞలు ఉన్న ప్రగతి భవన్ కేవలం చంద్రశేఖరరావు గారికి వారి కుటుంబానికి ఉపయోగపడ్డది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగపడ్డదా ఈరోజు మేము కట్టినమని చెప్పుకుంటున్న సచివాలయం ఉమ్మడి రాష్ట్రానికే పరిపాలనను అందించి ఇరవై మూడు జిల్లాలను దాదాపుగా పది కోట్ల తెలంగా పది కోట్ల ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు పరిపాలన అందించిన వసతులున్న నిఖార్సైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని కూలగొట్టి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన సచివాలయం కేవలం కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం వాస్తును సరిదిద్దడానికే కూలగొట్టి కొత్తది నిర్మించిండు కొత్తగా ఏమైనా ప్రజలకు ఆ సచివాలయం వల్ల అదనపు సౌలభ్యం ఏమైనా వనకూరిందా అదనపు ప్రయోజనం ఏమైనా ఉన్నదా ప్రభుత్వంలో సచివాలయం కట్టడం వల్ల నూతనంగా ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా ఎవరికైనా ఉపాధి కానీ ఎవరికైనా భవిష్యత్ ప్రణాళికలకు ఆ సచివాలయం పనికి వచ్చిందా కేవలం నీ కొడుకును ముఖ్యమంత్రిని చేయాలన్న ఆలోచనతో వాస్తు సరిగ్గా లేదని ఇంకా వంద సంవత్సరాలు సేవలు అందించగలిగిన భవనాలను కూల్చేసి ఎల్లంటిలాంటి సంస్థలు కట్టిన భవనాలను కూల్చి ఇప్పుడున్న సచివాలయం కట్టిన పేద ప్రజలకు ఆ సచివాలయం వల్ల అనా పైస ప్రయోజనం ఏమైనా వనగూరిందా కమాండ్ కంట్రోల్ రూమ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతిపక్ష నాయకుల ఇళ్ల ముందు సీసీ కెమెరాలు పెట్టి కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని చూసుకోవడానికి ప్రతిపక్షాల మీద తనంటే గిట్టన్ వాళ్ళ మీద పాత్రికే మిత్రుల మీద నిగబెట్టడానికి కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టినవు తప్ప కమాండ్ కంట్రోల్ రూమ్ అంతకుముందు ఎవరినన్నా లోపలికి లోపల ఏముందో అదొక గండికోట రహస్యం సద్దాం హుస్సేను ఆయన లాంటి వాళ్ళను ఆరు మందిని నకిలీలను తయారు చేసిండ ప్రాణరక్షణ కోసం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ముందుగా వెళ్తే ఎవరు సద్దాం హుసేన్ తెలోకి ఎవరిని సంంపాలనో ఆలోచన చేస్తారని భయంతో కుటుంబ సభ్యులు కూడా సొంత భార్య కూడా అత్యాహత్నం చేస్తుందనే భయంతో నకిలీ సద్దాం హుసేన్లను తయారు చేసి నమూనాలను పెట్టి ప్రాణభయంతోనే రక్షణ కల్పించుకున్నాడని మనం చాలా వార్తలు చదివినాం ఇలా చంద్రశేఖరరావు గారు ప్రాణభయంతో తనని తనను కాపాడుకోవడానికి ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు బాత్రూంలో కూడా పెట్టుకునే పరిస్థితి వచ్చింది ప్రతి వాళ్ళ మీద నిగబెట్టాలన్న తొంగి చూడాలి ప్రైవేటు జీవితాలలో తండ్రి కొడుకుల ఆలోచనతోటి టెలిఫోన్ ట్యాపింగ్ కానీ లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ కట్టినరు రైతుల కోసం కోటి ఎకరాలకు నిల్లిస్తామని చెప్పి లక్ష కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరం కూలిపోయింది ఈ పది సంవత్సరాలల్లో ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చే విధంగా ఏ ప్రణాళికలైనా కేసీఆర్ నరేంద్ర మోడీ గారు కిషన్ రెడ్డి గారు కేటీఆర్ గారు చేసినరా పోల్చి చూడండి పది సంవత్సరాల మా పరిపాలనను పోల్చండి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనను పోల్చండి విశ్లేషించండి మీడియా మిత్రులు మీరు పూర్తిగా ప్రణాళికబద్ధంగా ఒక్కొక్క డిపార్ట్మెంటుని అగ్రికల్చర్ ఇరిగేషన్ ఎడ్యుకేషన్ మున్సిపల్ ఇట్లా ఏ శాఖకు ఆ శాఖకు విడదీయండి ఏదైనా ఒక ప్రణాళికతోని వీళ్ళు ఏమైనా వ్యూహరచన చేసింద్రా పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తోని అప్పజెప్తే ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుతో మాకు అప్పజెప్పారు ఏ ఒక్కరోజు కూడా భవిష్యత్ ప్రణాళికలను ఏమైనా రచించింరా హైటెక్ సిటీ పక్కన కట్టిన శిల్పారామం కూడా ఆనాడు మేం నిర్మించిందే ఈరోజు ఐటీ కంపెనీలు కానీ ఫార్మా కంపెనీలు కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఐఎస్బీ కావచ్చు నల్సర్ కావచ్చు ట్రిపుల్ ఐటి కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన విద్యా సంస్థలు ఈరోజు సిలికాన్ వ్యాలీని మనోళ్ళు డిక్టేట్ చేయగలుగుతున్నారంటే ఆనాడు మేము ఏర్పాటు చేసిన విద్యా సంస్థలే ఈరోజు ప్రపంచ స్థాయిలో మనకు గుర్తు